Hello friends, welcome back to our channel. వ్యాపారం చేయడమే మీ లక్ష్యమైతే ఒక కొత్త వ్యాపారంతో మీ ముందుకు వచ్చేసాం. ఈ బిజినెస్ చేయడం ద్వారా ప్రతి నెల 1 లక్ష నుంచి 10 లక్షల రూపాయలు సంపాదించే వీలుంది. అలాంటి ఓ చక్కటి బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు చూద్దాం. ఈ బిజినెస్ చేయడం ద్వారా సీజన్తో సంబంధం లేకుండా నిరంతరం మీరు డబ్బు సంపాదించే అవకాశాలు ఉంటాయి. ప్లాస్టిక్ గొడ్డలు పెట్టు అని శాస్త్రవేత్తలు ఎప్పటి నుంచో గగ్గోలు పెడుతూ ఉన్నారు. దానికి పర్యవసానంగా పాలిథిన్ కవర్లను బ్యాన్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పాలిథిన్ కవర్లు షాపుల్లో కలిగి ఉంటే ఫైన్ సైతం వేసేందుకు మున్సిపాలిటీలు వెనుకాడటం లేదు. దీంతో మార్కెట్లో పాలిథిన్ కవర్లు లభించక కస్టమర్లు ఇబ్బందులకు గురవుతున్నారు. కాగితం లేదా వస్త్రంతో చేసిన సంచులను వాడదామంటే వాటి ధర మరీ ఎక్కువగా ఉంటుంది. ప్రత్యామ్నాయ సంచుల వాడకం నెమ్మదిగా పెరుగుతోంది. తాజాగా బయోడిగ్రేడబుల్ పాలిథిన్ సంచులను మార్కెట్లో విరివిగా విక్రయించేందుకు పలు సంస్థలు సిద్ధమవుతున్నాయి. ప్రస్తుత మార్కెట్లో బయోడిగ్రేడబుల్ పాలిథిన్ సంచులు తయారు చేసే సంస్థలు తక్కువగా ఉన్నప్పటికీ భవిష్యత్తులో మాత్రం వీటి సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే భవిష్యత్తులో మంచి డిమాండ్ ఉన్న ఈ బిజినెస్ రంగంలోకి మీరు ప్రవేశించడం ద్వారా చక్కటి ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. బయోడిగ్రేడబుల్ పాలిథిన్ సంచులను ప్రస్తుతం పలు సూపర్ మార్కెట్లోనూ మాల్స్లను విక్రయిస్తున్నారు. పాలిథిన్ సంచులను తయారు చేసే యూనిట్ను స్థాపించడం అంత సులువైన విషయం కాదు. కోట్లల్లో పెట్టుబడి అవసరమవుతుంది. కానీ మీరు బయోడిగ్రేడబుల్ పాలిథిన్ సంచులను తయారీ యూనిట్లో కొనుగోలు చేసి రిటైల్ మార్కెట్లో విక్రయించడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ముందుగా బయోడిగ్రేడబుల్ పాలిథిన్ సంచులను ఏ సంస్థలు తయారు చేస్తున్నాయో, ఎక్కడ తయారు చేస్తున్నాయో వివరాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన సమాచారం ఇంటర్నెట్లో పూర్తి స్థాయిలో లభిస్తుంది. మీరు నేరుగా తయారీదారుల వద్ద పాలిథిన్ సంచులను కొనుగోలు చేయొచ్చు. అనంతరం మీ ప్రాంతంలో ఒక రిటైల్ షాప్ను ఓపెన్ చేసి పాలిథిన్ సంచులను హోల్సేల్గా అమ్మితే మంచి లాభాలు ఉంటాయి. ఎందుకంటే బయోడిగ్రేడబుల్ పాలిథిన్ సంచులకు ప్రస్తుతం మంచి డిమాండ్ ఉంది. అంతేకాదు, వీటిని వాడమని అటు ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తోంది. ఈ సంచులను ప్రమాదకరమైనటువంటి ప్లాస్టిక్తో కాకుండా సహజంగా లభించే వృక్ష సంబంధిత వస్తువులతోనే తయారు చేస్తున్నారు. ఇలా ఇవి పర్యావరణానికి హానికరం కాదు. అందుకే బయోడేబుల్ పాలిటీ సంచులను తమ కస్టమర్ల కోసం కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. కూడా మెయింటైన్ చేస్తే మంచిది. అంటే ఏదైనా సంస్థ బ్రాండ్ నేమ్ మీరు ఈ పాలిథిన్ సంచులపై ప్రింట్ చేసి విక్రయించడం ద్వారా అదనపు ఆదాయం పొందే వీలుంది. అలాగే కిరాణా షాపులు, కూరగాయలు షాపులు, ఇలా ఇతర వ్యాపార సముదాయాలకు ఈ బయోడేబుల్ పాలిథిన్ సంచులపై అవగాహన కల్పించేలా కరపత్రాలను పంచాలి. తద్వారా మీ వ్యాపారం పెరిగే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.